ఫస్ట్ బౌండ్లోనే షాకింగ్. రొయ్య అయితే ఒకటి పడిందండి, అబ్బోయ్ కరుస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు చెరువులో ఏదో కొత్తగా అనిపిస్తుంది నాకు. రోజులాగా లేదు చెరువు, ఈరోజు ఏందో కొత్తగా అనిపిస్తుందండి. ఎందుకో ఏంటనేది నా మనసు అయితే సందేహిస్తుంది. కొత్తగా అనిపిస్తుంది, కొత్త వ్యక్తులు ఎవరో చెరువులోకి వచ్చినట్టుగా, కొత్త వాళ్ళు ఎవరో చెరువు వేట చేస్తున్నట్టుగా ఏదో కొత్తగా అనిపిస్తుంది చెరువు మీద ఈరోజు ఫీలింగ్, ఆ ఫీలింగ్ వస్తుంది. దాని తగ్గట్టుగా ఇక్కడ ఏదో కొత్తవి ఉన్నాయండి, చేపలు పట్టే పనిముట్లు కొత్తవి చూడొచ్చు ఫ్రెండ్స్, కొత్తవి. ఇవన్నీ చూస్తుంటే ఏదో కొత్తగా అనిపిస్తుందండి. ఇవన్నీ చేపలు పట్టడానికి యూజ్ చేసేటివి అనమాట. వీటితో ఏం చేపలు పడతారు బ్రదర్ అని అనుకోవచ్చు. కానీ వీటితో ఇసుక పుర్రి అంటారండి, ఇసుక పుర్రి అలాంటి చేపలు అయితే వీటితో పడతారనమాట. ఇసుక పుర్రి, మొలుగులు ఇలాంటి చేపలు పడతారు ఇది వీటితో. చూడొచ్చు. ఈరోజు కొంచెం చెరువు అనేది కొంచెం కొత్తగా కనిపిస్తుందండి. ఈ బొంగులు ఇవి <laughs> నీళ్ళు కూడా చాలా అంటే చాలా తగ్గినాయి, చూడొచ్చు మీరు. బాగా డౌన్ అయినాయి నీళ్ళు, బాగా తగ్గుతూ వస్తాను చెరువు అంతా.
మాదిరి పెద్దది కట్టుకోదు, కౌరులాగా కట్టుకోపోతే
పడిపోతున్న నేలలో కట్టుకుంటే.
పడిపోదు అయితే.
ఫ్రెండ్స్, ఫస్ట్ బౌన్ అయితే ఎత్తుతానండి. బౌన్ తిరగబడిపోందండి. ఫస్ట్ బౌనే తిరగబడిపోంది. చేప కూడా ఉంది, ఎక్కడికైతే పోలేదు. చేప కూడా అయితే ఎక్కడికైతే పోలేదు, చేప కూడా ఉంది. బౌన్ అయితే తిరగొట్టింది కానీ వెళ్ళాలని, కానీ దానివల్ల కాల. చూద్దాం, ఫస్ట్ బౌన్లోనే షాకింగ్. బౌన్ అంతా ఉల్టా చేసింది చూడండి. నేను ఇక్కడ కట్టున్న తాడు, ఇది డోర్ అనమాట. బౌన్ అయితే తిరగొట్టింది. నేను ఇక్కడ తాడుతో కట్టడం వల్ల చేప అయితే పాలాకపోయింది. ఇది చూడండి, ఇది డోరు, ఉల్టా చేసింది బౌన్ని. ఫస్ట్ బౌన్లోనే షాకింగ్. ఓహో, మామూలుగా ఒక 3, 2, 2.5 అటు ఉంటుంది. చాలా చాలా డేంజర్ చేప అండి ఇది. చాలా డేంజర్ అంటే చాలా డేంజరు. నోట్లో గబక్కన చెయ్యి పడిందంటే అయిపోయినట్టు మన మందుల. ఫస్ట్ బౌన్లోనే మంచి చేపే పడింది.
రెండో భవన్ అయితే ఇక్కడే ఉంది. రెండో భవన్ అయితే ఎత్తబోతున్నాం. మూడో భవన్ అయితే ఈ ప్లేస్లో అయితే ఉందండి. కాకుంటే ఇది ఒక లోతుగా పెట్టింది అనమాట, లోతు ప్రాంతంలో ఉంది ఇది.
రొయ్య అయితే ఒకటి పడిందండి, అబ్బోయ్ కరుస్తుంది. కొంచెం మెత్తగా ఉంది, అంటే డల్ సెల్లగొట్టేస్తుంది అనమాట, డల్ పీసు. కానీ కౌంట్ అయితే మంచి కౌంటు. పోయే అవకాశాలు ఉందా? కష్టం అండి బతికేది, తప్పదు, ఎత్తుకుని వెళ్ళాలి. ఇంకా విడిచిపెట్టేద్దాం అనుకున్నాను, ఎక్కువగా బోన్ కొట్టుకోవటం వల్ల బాగా దెబ్బతినేసింది. లేదు కష్టమే.
ఇందులో చూసారా, బ్యూటీ స్మాల్ బాగుందండి. ఎలాంటి ఎక్కడ బలమైన దెబ్బలైతే తగలలేదు. నేనైతే ఇడిచిపెడుతున్నా. ఇంకేమైనా ఉన్నాయా? ఓయమ్మో, గొరక పడిపోయిందండి. డబ్బులు వచ్చే చేప. నేనైతే మొత్తం చికెన్కే తీసేయాలి, ఎగిరేస్తాయి ఇంకా. బాబోయ్, మంచి చేప గొరకండి, మంచి సైజు కూడా, ఈ సైజు ఉంది. అయ్యో ఎంత ఒక 4 పీసులు అయితే కేజీ ఉంటాయండి. కేజీ 4 కానీ ఉంటే 150 రూపాయలు డబ్బులు అనమాట. 150 అంటే అప్పుడు లెక్కేయండి ఎంత పోయినట్టు. మినిమం ఒక 50 రూపాయలు పడిపోయింది కింద, వెళ్ళిపోయింది 50 రూపాయలు కింద పడి. ఇదే సైజు చేపలను అయితే చికెన్కి అయితే వేసేసుకుంటానండి. చూసారు కదండి, ఈ చేపలు అయితే నీట్గా అయితే వాటర్ పోసాను. నీట్గా వాటర్ పోసిన దానివల్ల ఇలాగ మనకు ఫ్రెష్గా అయితే చేప అయితే వస్తుందన్నమాట. ఈ చేపని చికెన్లో అయితే వేసేసుకుంటా. ఈ విధంగా మొత్తం చికెన్లు వేసేసుకుంటున్నాం, ఎగిరి పడిపోతున్నాయి. మిగతా కూడా ఎత్తాలి. ఈరోజు చాలా అదృష్టం, చాలా బాగుంది చేపల వేట అనేది. ఇంత త్వరగా మామూలుగా అయితే మనం కొంచెం ముందుకు పోయిన తర్వాత టబ్బు కొద్దిగా నిండి చిక్కానికి వేస్తాం చేపలు. అలాంటిది నేను వెళ్ళాల్సిన ప్లేస్కి పాకునే ముందే టబ్బు అయితే కొద్దిగా ఫుల్ అవటం జరిగిందండి. ఈరోజు బాగా జరిగింది చేపలేట.
ఇంకా ఎత్తాల్సిన బోన్లు ఉన్నాయి. ఈ రొయ్యనైతే ఫ్రెండ్స్, ఈ రొయ్యనైతే నా ఇద్దరు పిల్లలకి ఇస్తాను, కాల్చుకొని తింటారు. కాల్చి ఆమెను ఇస్తాను అనమాట, బాగుంటుంది కాల్చుకొని తింటారు రొయ్య. ఇంకా ఎత్తాల్సిన బోన్లు ఉన్నాయి, త్వర త్వరగా వెళ్ళాలి. ఫ్రెండ్స్ చూడండి, హాఫ్ టైం తర్వాత చేపలు అయితే పడ్డాయండి. చాలా ఇచ్చి పెట్టేది ఉందనమాట, దాన్ని అయితే తీయబోతున్నాను. ఇది ఇక్కడ ఉంది చిన్నది, అయ్యి గుచ్చుకోబోతున్నాయి చేతులు. ఇదిగా ఇది ఒకటి ఉంది చిన్నది, చిన్న సైజు చొక్క. వెళ్ళే ఇంకా ఓయమ్మో వెళ్ళిపోయిందండి, ఎగిరి వెళ్ళిపోయిందండి బాబోయ్, ఎగిరేస్తున్నాయి. ఫ్రెండ్స్ చూసారా, ఈరోజే నేను చెప్పాను కదండి ఫస్ట్ వీడియో, ఎవరో కొత్త మనిషి అయితే మన చెరువుకైతే ఎవరో కొత్త వాళ్ళు వచ్చున్నారు అని అన్నాను కదా. కొత్త వాళ్ళు ఏం కాదు, మన ఊరికి కింద పక్క అనమాట. బాగుంది బోటు, నాకైతే బాగా నచ్చింది. ఇలాంటిది ఒకటి తెచ్చుకోవాలని ఒక చిన్న ఆశ అయితే పుట్టింది. ఎంత ఇదే?
30,000.
30,000 సెకండ్ డెలివరీ అయితే
40, 40 చిల్లర పడిపోద్ది.
40 అవుతుందండి. మన కొత్త ఛానల్లో పేమెంట్ ఏదైనా పడితే తెచ్చుకోవాలి. బాగుంది, చాలా బాగుంది. చిన్న చేపలు పడ్డాయండి, ఇగో చిన్న చేపలు ఎక్కువగా వస్తున్నాయి. ఓకే.
ఇచ్చేసిన 100 రూపాయలు అన్న, వేసేసిన డబ్బులు.
ఫ్రెండ్స్, చేపలు అయితే వేసేసాము. ఎంతకుండే మాయా? ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరేస్తున్నానండి. చేపలు అయితే మనకి పర్వాలేదు, బాగానే ఉండేవి. ఈ బిస్కెట్ ప్యాకెట్లు అయితే మన టాంకీకి అయితే అయిపోతున్నాను అనమాట. హాయ్, అరే చింతనే తిను. ఎవరిస్తారు నాకు ఈ డబ్బులా? రోజు రోజు నీ చేపలు తినకూడదంట నువ్వు. ఇది చూస్తే కనిపెట్టుకునే ఉంటుందండి. నేను వేసినా వేయకపోయినా ఇది మాత్రం చేపలు మాత్రం మస్తుగా తినేస్తుంది. ఇటు సైడ్ దొరికే చేపలన్నీ నేను వేయకపోయినా ఎవరో ఒకరు వేస్తూనే ఉంటారు. కొంచెం స్వీట్గా బిస్కెట్లు అయితే బాగా తింటుంది. ఓకే, బాయ్ టాంకీ, బాయ్ చెప్పు. చూడు టాంకీ ఏడ చూస్తుందా, తిండి కోసం వచ్చింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.